హరే కృష్ణ. నా యోగాకి కానీ, అది యోగా కానీ బాడీ మెయింటెనెన్స్ కానీ నా తండ్రి గారే. ఆయన జీన్ ఫ్రమ్ రియల్లీ. అయితే ఆయన యో ఆసనం చాలా డిఫరెంట్గా వేసేవారు, చాలా ఈజీగా వేసేవారు ఆయన. ఆయన బాడీ ఏంటో తెలియదు కానీ it's really God gift. Also మంచి స్విమ్మర్ ఆయన, మంచి స్విమ్మర్ ఆయన. మయూరాసనం టక్కని వేసేవాడు ఆయన. నేను అంటే పెద్ద నేను వేసే చిన్నప్పుడు వేసేవాడిని, పెద్ద ఎందుకు పెద్ద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపను ఆసనాల మీద. ఓకే, నేను ఎక్కువ డిపెండ్ అయితే శీర్షాసనం, అది నాకు తెలుసు, అందులో ఉన్న మర్మం తెలుసు. అది ఒకటి కరెక్ట్ సా సాధిస్తే చాలు. ఇది మయూరాసనం. ఇందులో ఇంకా కరెక్ట్గా రావాలి. చేస్తే ఎక్కువసేపు ఉంటే చాలా మంచిది. దీంట్లో ఏంటంటే వెన్నెముక చాలా బలం పడుతుంది, చాలా బలోపేతం అవుతుంది, మంచి బాడీ కూడా స్టిఫ్ అవుతుంది, స్ట్రాంగ్గా జరుగుతుంది. అది not doubt.